ఇంతటి దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు chandrababu, అది గుర్తుపెట్టుకో. మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా, ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి. చేతనైతే మంచి చేయండి, మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి. కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కనివే చేస్తావు అనుకుంటా ఉన్నావు. ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు. నువ్వు వేసే ఈ బీజం, నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం, రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్టు అవుతుంది. రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితినే ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి. కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం. దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి chandrababu అని చెప్పి సందర్భంగా మరొక్కసారి chandrababuను ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా chandrababu నాయుడు సందర్భంగా గట్టిగా చెప్తాం.
నేను ఇంక దాని గురించే ఆగాను కాసేపు. అంటే ఒక విషయం చెప్తున్నానండి, పిన్నెల్లి ఆయన మీద ఒక హత్యాయత్నం, ఈవీఎం బాక్సులు బదలగొట్టారన్న ఒకటి, ఇవన్నీ కూడా రికార్డెడ్గా దొరికినాయి. రికార్డెడ్గా దొరికిన తర్వాత అరెస్ట్ ప్రక్రియ అనేది ఎలా జరిగిందో మనందరికీ కూడా తెలుసు. ఆయనని తీసుకెళ్ళి ఆయన పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక మాజీ సీఎం ఫస్ట్ తీసుకున్న ప్రోగ్రామ్ కూడా ఏంటంటే ఒక ఖైదీని వెళ్ళి కలవటానికని ప్రోగ్రామ్ తీసుకున్నారు. అది అతని ఇష్టం. అది కూడా ఏంటి, ఒక 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఒక అక్కడికి వెళ్ళి ఒక హెలికాప్టర్లో వెళ్ళారు, ఒక డబ్బున్నవాడు వెళ్ళాడు, తీసుకొని పెట్టుకున్నాడు. నేను ఇక్కడ ఏమంటానంటే యాక్చువల్గా పిన్నెల్లి గారికి ఉన్న ములాఖాతులు టైం అయిపోయింది. ఓకే, అయిపోయింది కాబట్టి అయినా కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఒక ఎక్స్-సీఎం రిక్వెస్ట్ చేస్తే పర్మిషన్ ఇచ్చాం, అవునా కదా? ఇంతకుముందు chandrababu నాయుడు గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు కుటుంబ సభ్యులకి మూడో ములాఖాత్ ఇవ్వాలంటే ఇచ్చేవారు కాదు. కానీ ఈరోజు మేము ఏం చేసాము, అతని రిక్వెస్ట్ అంటే అతనికి పర్మిషన్ లేదన్న సంగతి కూడా తెలుసుకున్న తర్వాత కూడా అతను రెడీ అయ్యారంటే అక్కడ గలాటా సృష్టించడానిక మేము యాజ్ పర్ రూల్కి పైకి వచ్చి హ్యుమానిటీ బేసిస్ మీద ఇచ్చాం. అఫ్ కోర్స్ ఈరోజు మేము చాలామంది చెప్తున్నారు ఏ తండోపతండాలుగా వెళ్తున్నారు, అలాగే వెళ్తున్నారు, ఇలాగే వెళ్తున్నారని. నేను ఒకసారి ప్రిజన్స్ ఐజీ గారితో కూడా మాట్లాడినా, అసలు ఎంతమంది ములాఖాతులు వెళ్తున్నాయి, యాజ్ పర్ రూల్ ఎలా వెళ్తున్నాయి, మేము అన్నీ కూడా మాట్లాడుకుంటున్నాం. ఆయన బయటకు వచ్చి ఈరోజు బయటకు వచ్చి అక్రమంగా అరెస్టులు చేశారు. అక్రమంగా ఏం సీసీ ఫుటేజ్ చూసిన వాళ్ళు ఎవరైనా అక్రమ కోర్టు ఇచ్చిందండి అతను అరెస్ట్ చేయమని.
కానీ దాని మీద బెయిల్ వచ్చిందని కదా అతని వాదన.
దేని మీద బెయిల్ వచ్చిందండి?
కోర్టు కూలిన ఇష్యూలో ఏదైతే
ఇప్పుడు
10 రోజుల తర్వాత 307 ఎస్ఐ గారు పెట్టారు.
పగలగొట్టిన
10 రోజుల వరకు ఎస్ఐ గారికి హత్యాయత్నం చేసినట్టు తెలియదా అని అడిగారు. 10 రోజుల తర్వాత 307 పెట్టారు కేసు.
అవును,
ఒక సిఐ మీద హత్యాయత్నం
ఎస్ఐ పేరు ఒక సిఐ గారి పేరు కూడా
ఆయన ఆధ్వర్యంలో
జరిగితే 10
ఎత్తారు మేడం.
మిస్ కదా మేడం, ఆయన ఆధ్వర్యంలో మిస్ కదా, యాక్షన్ తీసుకోలేదండి సీఎం గారు యాక్షన్ తీసుకొని ఇవ్వలేదు.
రోజులు తెలియదా అని అడిగారు మేడం. ఒక సిఐ విచారణ జరిగిన సిఐ పైన హత్యాయత్నం చేసినట్టు 307 పెట్టారు. ఆ సిఐకి 10 రోజులు తెలియలేదా?
పాత గవర్నమెంట్లో తెలియలేదు, కొత్త గవర్నమెంట్లో తెలిసింది.
అదేనండి, పాత గవర్నమెంట్ పెట్టనివ్వలేదు,
సిట్ నివేదికలో కూడా లేదు.
పాత గవర్నమెంట్ పెట్టడం లేదు.
కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టారు.
లేదు, ఎలక్షన్ కమిషన్ అప్పుడు గవర్నమెంట్ కాదు.
ఆ ఎలక్షన్ కమిషన్ అన్న అసలు భలే మాట్లాడతారండి సతీష్ గారు మీరు.
కాదు, అది సిట్ రిపోర్ట్లో కూడా లేదు.
ఎలక్షన్ కమిషన్ కూడా జేబు సమస్య అయిపోయింది కదా.
మేడం, దాడులు చేస్తే ఊరుకోము,
ఎలక్షన్ కమిషన్ కూడా
సిట్ రిపోర్ట్లో కూడా లేదండి.
మేము కూడా ప్రతిఘటిస్తాము అంటున్నారు. దీని మీద.
దాడులు ఎవరు చేశారు ఈ రోజుకి నాకు చెప్పండి? దాడులు ఎవరు చేశారు? దాడులు చేసినట్టు ఎక్కడైనా రికార్డెడ్గా ఉన్నాయా? ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఏదైనా త్రూ రూల్ ప్రకారం చేస్తున్నాము. రూల్ ప్రకారం చేసేటప్పుడు దాన్ని కూడా దాడుల కింద మాట్లాడుకోవాలనుకుంటే మరి గత 5 సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలి మేము? గత 5 సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలమ్మా? స్టేట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా, ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా. మాలాంటి అందరి మీద కూడా 20, నా మీద ఒక 23 కేసులు, ఈవిడ మీద ఒక 7 కేసులు. ఏంటవన్నీ? మేము అవన్నీ మేము కక్ష తీర్చుకోవాలని మేము మాట్లాడట్లేదు కదా. కక్ష తీర్చుకోవాలనుకుంటే వేరేగా ఉండేది. కానీ ఈ రోజుకి కూడా మేము పబ్లిక్ చెప్తున్నాం, చూపిస్తున్నాం, ఇది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చూపిస్తున్నాం. దానికి ప్రతీకార దాడులు ఎక్కడ జరిగినాయని ప్రతీకార దాడులు అంటే రెచ్చగొడుతున్నారా ఈరోజు వచ్చి?
పాపాలు లెక్క పెడుతున్నామని అంటున్నాం.
మేడం, మీ ఎమ్మెల్యే గారు నిన్న ఒక జేసీబీని తీసుకొని వెళ్ళి ఒక లీడర్ ఇంటిని కూలగొట్టేశారు తిరువూరులో. దాని మీద
దాని మీద ఆల్రెడీ కేసు కూడా ఫైల్ అయింది కదా. మీరు అది అడుగుతున్నారే కానీ పక్కన చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి వెళ్ళి మున్సిపల్ ఉద్యోగుల్ని తోసేసిన సంఘటన అడగరు.
కేసు పెట్టారు కదా, అది కూడా
అదెవరు కేసు పెట్టారు చూడండి ఒకసారి వెళ్ళి.
ఎమ్మెల్యే,
మేము మాట్లాడితే మళ్ళీ కేసు పెట్టారేమో.
ఆయన ఎమ్మెల్యే కాదు, ఈయన ఎమ్మెల్యే.
ఎక్స్ఎమ్మెల్యే
అంటే ఒక ఎమ్మెల్యే
నేను ఏమంటానంటే మీరు క్వశ్చన్ చేసేటప్పుడు కూడా కార్నర్ సెట్ క్వశ్చన్ చేస్తే మేము అంతే కార్నర్గా మేము సమాధానం చెప్తాం.
నేను ఏదైనా చెప్పండి.
అది
గత ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టారు కూడా చెప్తే బాగుంటుంది.
నేను ఎగ్జాంపుల్ అండి, best example as a home minister I have 23 cases, atrocity కేసుతో సైతం. అట్రాసిటీ కేసు నా మీద ఉంది. నేను కడపకి వెళ్ళి కోర్టుకి అటెండ్ అవుతున్నా, డీసీపీ గారు కూడా చెప్తున్నాను నేను, అది ఏదో చూడండి సార్ అని.
మేడం, మీలాంటి బాధితులు అంటే తప్పుడు కేసులు గురైన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్లలో. వాళ్ళందరికీ ఏమైనా ఉపశమనం?
కంపల్సరీ సార్, ఏదైనా త్రూ లా ఏదైతే యాజ్ పర్ లా ఎలా అయితే వాళ్ళకి వెసులుబాటు వస్తుందో మేము అలా చేస్తాం డెఫినెట్గా. ఎందుకంటే అక్రమ కేసులు ఎవరు కూడా భరించాల్సిన అవసరం లేదు కదా. కొన్ని ఛార్జ్షీట్ వేసిన ఉన్నాయి, కొన్ని ఛార్జ్షీట్ వేయని ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇష్యూస్ అన్నీ.
అమరావతి రైతుల మీద 2000 కేసులు ఉన్నాయి మేడం.
అట్రాసిటీ కేసులు కూడా ఉన్నాయి మేడం, అవేం చేస్తారు?
వాటన్నిటి మీద ఎంక్వైరీ చేస్తామండి. రీ ఎంక్వైరీ చేయించి అవి కానీ అక్రమం అని తేలితే కనుక వెంటనే ప్రభుత్వ నిర్ణయం తీసుకుంటుంది. అంటే యాక్చువల్గా మీకు ఏమంటానంటేనండి, ఏ పేరు పెట్టండి, ఏం చేయండి, ప్రజల్లో అయితే మార్పు రావాలి. ఆ మార్పు మన నయానో భయానో తీసుకురావాలి.
అంటే 2000
అది మనం బుజ్జగించి తీసుకురావాలా, భయపెట్టి తీసుకురావాలో తెలియదు, కానీ ఏదో రకంగా మనం అదైతే మనం తీసుకురావాలి. తీసుకురావాలనుకునేటప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఏం చేస్తాం, బుజ్జగిస్తాం, అమ్మ చెయ్యొద్దు, అమ్మ చెయ్యొద్దు, ఇలా చెయ్యొద్దు, అలా చెయ్యొద్దు అని. సెకండ్ ఫేజ్ వరకు ఏం చేస్తాం, ఆటోమేటిక్గా పనిష్మెంట్స్ అనేది ఉంటుంది.
ఆపరేషన్ పరివర్తనలో మనకి
మన దగ్గర పండిస్తున్నా కానీ ఎక్కువ బయట రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది అనేది మొన్నటి వరకు ఉంది. కానీ ఇప్పుడు లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా లోకల్ కన్జంప్షన్ విపరీతంగా పెరిగింది అనేది
మేము దీని మీద అంత శ్రద్ధ చూపించడానికి కూడా కారణం ఏంటంటేనండి, 7 years boy కూడా ఈరోజు గంజాయి తీసుకుంటున్నాడు.
స్కూల్స్.
మా దగ్గర స్కూల్స్లో ఒక టీచర్ చెప్పింది నాకు, స్కూల్ దగ్గరకు వచ్చి ఒకసారి బ్యాగ్ కనుక దులిపితే 30% మన 30% స్టూడెంట్స్ దగ్గర గంజాయి ఉంటుంది. అంటే మనం మనం కించపరచుకోవడం కాదు, ఎక్కడో అక్కడ వాస్తవాలను మనకు మనం చెప్పుకుంటేనే బయటకు కూడా తెలుస్తుంది. మేము ఎందుకంత నిర్భయంగా బయటకు చెప్తున్నాం ఇలా జరుగుతుందని. కనీసం తల్లిదండ్రులైనా మానిటరింగ్ పెట్టుకోవాలి పిల్లల మీద. తల్లిదండ్రులు కూడా స్కూల్కి పిల్లలు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా వస్తున్నారు, వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటి అన్నది కూడా మానిటర్ చేసుకోవాలి. అట్ the same అక్కడి నుంచి కూడా మనకి అన్నది మోటివేషన్ అనేది ఉండాలి అన్న దాని మీద చెప్తున్నాం. మీరు అన్నట్టు ఇంతకుముందు ఎక్స్పోర్ట్ అయ్యేది, ఇప్పుడు ఏంటంటే లోకల్ కన్సంప్షన్ ఎక్కువైపోయింది.
అంటే ఏ
దాని మీద ఏమైనా యాక్షన్ ప్లాన్
నిఘా పెట్టలేకపోవడం ఎవరి వైఫల్యం మేడం?
ఏరియాలో ఎక్కడ ఇది ఉంటుంది మేడం?
ఏంటండి
ఏ ఏరియాలో ఉంది ఎక్కువ?
మనకి ట్రాన్స్పోర్టేషన్ కానీ అక్కడ మనకి పండించేదంతా కూడా ఏజెన్సీ ఏరియా 11 మండలాల్లోనే మనం ఎక్కువ టార్గెట్ పెట్టగలం. మీకు ఓవరాల్గా దేశం మొత్తం ఉందండి, ఎక్కడనంటే ఏంటి, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడైనా ఉంది ఈరోజు.
మ్యామ్, ఈ కన్జంప్షన్ కట్ అయితే.